అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. Welcome back to our channel మా ఇంటి తెలుగు వ్లాగ్స్. నేను మీ మణిమాల. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంతకుముందు మన ఛానల్లో నేను ఒక వీడియో పెట్టానండి. ఇప్పుడైతే శ్రావణ మాసం కాబట్టి చక్కగా శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారి గురించి తెలుసుకుందామని ఒక చిన్న కథ అయితే చెప్పుకున్నాం కదా. ఇంకా ఇది వచ్చేసి రెండవ భాగం. ఆ అమ్మ గురించి ఇంకొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. మరైతే ముందుగా అయితే అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఆల్రెడీ మనం రెండు శుక్రవారాలు కూడా అయిపోయింది. మనకి వరలక్ష్మి వ్రతం వచ్చేసి చక్కగా పౌర్ణమికి ముందు వచ్చేటువంటి వారం చేసుకుంటారు. కుదరని వాళ్ళు ముందు వారం కూడా చేసుకోవచ్చు, రెండో వారం చేసుకోవచ్చు, నాలుగో వారం, మూడో వారం, ఏ వారమైనా చేసుకోవచ్చండి. అలా అయితే ఏమీ చెప్పలేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేనిపోయిన ఆలోచనలకు వెళ్ళైతే ఎక్కువైతే ఆలోచించకండి. ఏ వారమైనా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే లక్ష్మీ అమ్మవారు, వరలక్ష్మి అమ్మవారు ఇద్దరు అయితే వేరండి. ఆమె అష్టలక్ష్ముల్లో ఒకరైతే కాదు. వరలక్ష్మి అమ్మవారు అంటే అష్టలక్ష్ముల్లో ఒక్క అమ్మవారు అయితే కాదండి. ఎందుకు అంటే ఆమెని మనం సంవత్సరానికి ఈ ఒక్కరోజు మాత్రమే, ఈ నెలలో మాత్రమే ఆ వరలక్ష్మి అమ్మవారిని అయితే పూజ చేసుకుంటాం. ఆమెకు ఒక కథ కూడా ఉంది, చారుమతి కథ కూడా ఉంది. ఆ కథ కూడా నేను ఇంకొక వీడియోలో అయితే చెప్తాను మీకు. నేను శ్రావణ మాసానికి ముందుగా వచ్చినటువంటి ఆషాఢంలోనే మనం దక్షిణాయనం పా ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటి నుంచే చక్కగా అందరూ కూడా పూజలు చేసుకుంటూనే ఉంటూ ఉంటారు. మనం కొన్ని సంవత్సరాలుగా అంటే కనీసం ఓ వంద సంవత్సరాల నుంచి అనుకోండి, మనకు తెలిసినంత మటుకు మన అమ్మమ్మలు నాయనమ్మలు కూడా ఈ వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం చేసుకుంటూనే ఉన్నారు, మనకు తెలుసు కదా. అయితే ఈ చేయగలిగే పూజలు చేయగలిగేటువంటి ఈ రోజుల్లో పూజ ఎవరికి చేయాలి, అసలు పూజ ఎందుకు అనే దాని మీద కొంచెం ఆలోచిద్దాం. శ్రావణ మాసం లక్ష్మీ మాసం అని చెప్పుకుంటాం కదా. శ్రావణము అంటే శ్రవణ సంబంధమైనది. ఈ శ్రవణము అనేది వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. కలియుగంలో కలౌ వెంకట నాయక అంటారు. కలియుగానికి వెంకట నాయకుడే ప్రధానమైనటువంటి దైవం. ఆయన నామ సంకీర్తన వల్లే చాలా పాపాలు తొలుగుతాయి, కర్మ సంచయం జరుగుతుందని, కర్మశేషం మిగలకుండా పోతుందని, మనం ఏ కర్మలైతే ఇంతకు ముందు చేసుకున్నామో, ముందు జన్మల్లో చేశామో వాటి నుంచి కొంత విముక్తి లభిస్తుందని ఆ కొండ ఎక్కటం, స్వామిని తలచటం వల్ల అని బాగా నమ్ముతాం. మనమైతే స్వామివారి జన్మ నక్షత్రమైన ఈ శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి శ్రావణ మాసం లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతిదాయకమని చెప్పబడుతుంది. లక్ష్మీతో పాటుగా మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని కూడా ఈ కాలంలో చేసుకుంటాం. అయితే లక్ష్మీదేవి అనగానే లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవి భర్తని అనుసరించి ఉంటుంది. అనుసరించి అనటం అంటే అన నిత్యయాన పానాయనిగా ఉంటుంది. ఆయన్ని వీడదు. భర్తని భర్తని వీడకుండా భర్తతోటి కలిసే ఉంటుంది. అత్యంత శక్తివంతుడు, ప్రపంచ నిర్మాణక పాలుడు అయినటువంటి నడిపేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. సతీమణి అయినటువంటి శ్రీ లక్ష్మీదేవి ఆయనను వదిలిపెట్టి అస్సలే ఉండదు. ఆయన యొక్క శక్తి లక్ష్మీదేవి అని చెప్పాలి మనం. భగవంతుణ్ణి నడిపించేదే లక్ష్మి. భగవంతుడు మనని నడిపిస్తాడు. భగవంతుడు మనల్ని నడిపిస్తాడు కాబట్టి మనని నడిపించే భగవంతుని యొక్క నడక శక్తి అయినటువంటి లక్ష్మీదేవిని నిత్యం కూడా అర్చించడం చాలా శుభస్కరము, అత్యద్భుతమైన విషయం. అయితే ఇప్పుడు లక్ష్మీదేవి అనగానే మనకు ఒక రూపం, ఒక ధ్యానం వస్తుంది. చక్కగా పద్మాసనం వేసుకొని ఎర్రటి తామర పువ్వులో కూర్చొని ఉంటుంది. చేతుల్లో నుంచి ఇలా ధనరాశులు చేతిలో నుంచి రాలుతూ ఉన్నట్లు, పక్కన రెండు ధనపు కుండలు పెట్టి వెనకాల రెండు ఏనుగులు ఆమెను అర్చిస్తున్నట్లుగా అట్లా మనకి గుర్తొస్తుంది. లక్ష్మీదేవి అనగానే ధనం చేత్తో వేసేది, ఒక చెయ్యి ఇలా పైకి ఇలా కిందకి అలా ఉంటుంది. ఇది ఆమె ప్రతిరూపం అన్నమాట. ధనము అది ఇచ్చే దేవత లక్ష్మీదేవి. కానీ లక్ష్మి అంటే ధనం కాదండి. లక్ష్మి అంటే శ్రద్ధ, లక్ష్మి అంటే వృద్ధి. ఇందాకే చెప్పాను కదా నేను, ఎక్కడైతే శ్రద్ధ ఉంటుందో అక్కడ వృద్ధి కూడా ఉంటుంది అని చెప్పబడుతుంది. శ్రద్ధకి ఎంత చిన్న చిన్న విషయాల్లో అయినా శ్రద్ధ కావాల్సిందే. మన ఇంట్లో ఓ సూది ఉందనుకోండి, మనమే ఒక చీర కుట్టుకుంటూ ఉంటాం. అది శ్రద్ధ లేకపోతే ఎలా పడితే అలా కుట్టేస్తే మన చేతికి గుచ్చుకుంటుంది, అలాగే రక్తం వస్తుంది. అదే మనం శ్రద్ధ పెట్టి చేస్తే మన చేతికి గుచ్చుకోదు, ఆ పని కూడా సజావుగా సాగిపోతుంది. ఇది శ్రద్ధ అంటే. మనం ఏ పని చేసినా శ్రద్ధ అనేది ఉండాలి. కాబట్టి లక్ష్మి అంటే శ్రద్ధ. మనం చేసేటువంటి శ్రద్ధలోనే ఆ అమ్మకు పూజలో అలాగే మనకు వృద్ధి కూడా కనపడుతుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే లక్ష్మీదేవికి శ్రద్ధ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే అందరూ కూడా జ్ఞప్తికి ఉంచుకోండి. ఇంకా నీ యందు ఉన్న శ్రద్ధే లక్ష్మీ అనుగ్రహం. మనకి ప్రతి విషయంలోనూ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఎక్కడెక్కడ కావాలో ఒకసారి చెప్తాను వినండి. తెల్లవారే నిద్రలేవగానే అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా, ప్రతి దాంట్లోనూ నీకు ధైర్యం కావాలి. లక్ష్మీదేవి అవసరం అక్కడ ఉంది. నీకు జ్ఞానం కూడా కావాలి, విద్యాలక్ష్మి అవసరం కూడా ఉంది. ఇక నీకు ధనం కూడా కావాలి, ధనలక్ష్మి అవసరం కూడా ఉంది. ధాన్యం పంటలు పండిస్తున్నావు, ధాన్యం లక్ష్మి అవసరం ఉంది. మన దగ్గర పాడి పంటలు, అలాగే వృద్ధి అన్నీ కూడా గోలక్ష్మి, గోమాతలు అన్నిట్లో కూడా మనకి లక్ష్మీదేవి అవసరం అయితే చాలా ఉంది. ఆమెను సస్యలక్ష్మి కూడా అంటూ ఉంటారు. ప్రతి చోట ఉండే సమృద్ధి సరైనదే లక్ష్మీ అవతారం. అటువంటి లక్ష్మిని సాకారంగా పూజించేందుకే ఈ శ్రావణ మాసాన్ని నిర్ధారించారు.
సహకారంగా పూజించాలి అంటే మనం చక్కగా ఒక కలశం పెట్టుకొని ఆ కలశానికి చక్కగా అలంకారం చేసుకోవడం, మామిడి మండలు వాటితోటి అలంకరించుకోవడం, మామిడి ఆకులతో ఒక కొబ్బరికాయ పెడతాం, దానికి ఒక వస్త్రధారణ చేస్తాం. కలశానికి కలశంలో లక్ష్మీదేవిని ఆవాహన చేసుకొని ఒక చిన్న ప్రతిమ ఏదైనా పెట్టుకుంటాము. కొద్దిగా బంగారమైనా కొనుక్కుంటారు, కొనుక్కునే వాళ్ళు లేదు అంటే వదిలేయండి. ఎందుకంటే బంగారం కొనుక్కుంటే వృద్ధి అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా నువ్వు ఇంతో అంతో బంగారం కొంటే అది వృద్ధి అవుతుందని ఇలా కొన్ని కొన్ని సంవత్సరాలకి అంతో ఇంతో బంగారం వృద్ధి అవుతూ ఉంటుంది కదా, అందువల్ల ఇలా చెప్పారు పెద్దలు. కొంతమంది ఇళ్లలో రూపు తెచ్చుకునే ఆనవాయితీలు కూడా ఉంటాయి. ఇలా చక్కగా కూడా ఆ అమ్మను ఏదో ఒక రూపంలో ఆ తల్లిని ఆవాహనం చేసుకొని మనం పూజ అయితే చేసుకోవాలి. ఈ మార్గంలో నడవగలిగితే ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది మన మీద. అంతేకాదు, విశేషమైన ఆరాధన చేయగలిగితే ఇంకా ముఖ్యం. వస్త్రాలంకరణ చేసి రూపులు కొనుక్కొని చేయగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ చేయని వాళ్ళు ఏం చేయాలి? లక్ష్మీ ఆరాధనకి మన ఇంట్లో ఉన్న పాత పటం కూడా పనికొస్తుంది. చక్కగా పటం తుడుచుకొని అమ్మవారికి కొంచెం పసుపు గంధం బొట్లు పెట్టుకోండి. తర్వాత ఒక దీపారాధన కూడా చేసుకొని నాలుగు పువ్వులు చక్కగా అర్చన చేయండి ఆ తల్లికి. లక్ష్మీ అష్టోత్తరము ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చక్కగా చదువుకోండి. మహాలక్ష్మి అష్టకం పదే శ్లోకాలు ఉంటాయి, చిన్నది. ఆ శ్లోకాలు కూడా చక్కగా చదువుకోవచ్చు. ముఖ్యంగా అయితే అమ్మవారికి శ్రద్ధగా చక్కగా పువ్వులు సమర్పించుకొని బెల్లం ముక్క పంచదార నుంచి మీరు ఏదైనా ఏ నైవేద్యమైనా పెట్టుకోండి. శ్రద్ధగా పెట్టి ఆ తల్లిని చక్కగా కొలుచుకోండి. ఈ నెల రోజులు ఇలా శ్రద్ధగా ఆరాధించిన వాళ్ళకి అన్ని విధాల సర్వతో ముఖాభివృద్ధితో లభిస్తాయని బాగా సాంగంగా చేయగలిగిన విధానంతో చేసుకోగలిగిన వాళ్ళైతే చేసుకుంటారు. చేసుకోలేకపోయినా కూడా మాకు రాదు కాబట్టి మేము చేయలేమన్న భావన పడద్దు. అస్సలు పూజకి రావడం కాదు కావాల్సింది, శ్రద్ధ ఒక్కటేనండి. శ్రద్ధతోటి లక్ష్మీ ఆరాధన చెయ్యండి. లక్ష్మీ ఆరాధనలో భాగంగా అసలు లక్ష్మీదేవి ఏ ఏ విషయాల్లో ఉంటుందో ఇప్పుడు ఒక చిన్న విషయం ద్వారా కూడా తెలుసుకుందాం. ఎవరి దగ్గర లక్ష్మి ఉంటుంది అంటే డబ్బు అనుకోవట్లేదు, కాకపోతే వేరే విషయాలు చెప్తాను. ఇష్టంగా ఉండే ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయండి? ఒక కనీసం చాలా ఉన్నాయి, చెప్తాను నేను. శుభ్రమైన వస్త్రాలు, శుభ్రమైన ఇల్లు, అలంకరించినటువంటి వాకిళ్ళు, పోట్లాటలు లేని ఇల్లు, ఏ కీచులాటలు లేనటువంటి సంసారాలు, ఇంకా మన బియ్యం బస్తాలు, బియ్యం డబ్బాల్లో పసుపు కుంకుమ, పసుపు డబ్బాలు కుంకుమ డబ్బాల్లో ఆ అమ్మను నిల్వ పెట్టుకోవడం వల్ల ఆమెకి ఇష్టమైన రంగులు, ఇంకా మన తోరణాలు, ఇంటికి అలంకరించినటువంటి తోరణాలు, అలాగే మన గ గడప దగ్గర రాసినటువంటి పసుపు కుంకుమ బొట్లు, అలాగే మనం ఇంటిలో చక్కగా ధూపం దీపం నైవేద్యం చేసిన దగ్గర ఇలా బియ్యం కూడా ఖాళీగా డబ్బా ఉంచరండి, రెండు గింజలైనా వెనక్కి వేస్తారు. ఇవన్నీ కూడా చాలా లక్ష్మీ స్థానాలే. ఇవన్నీ కూడా ఇతరులకు సేవ చేసే వాళ్ళకి, ఇతరులకి సహాయం చేయాలి అన్న వాళ్ళకి, పరమత సహనంతో మెలిగే వాళ్ళు అసలు తిరగబడి మాట్లాడకుండా, ఎవడు అలా ఎదురు మాట్లాడకుండా ఉండగలిగిన వాళ్ళ దగ్గర లక్ష్మి ఎప్పుడు కూడా ఉంటుంది. అంతేకాదు రోలు, రోకలి, గుండ్రాయి, తిరగలి ఇవన్నీ కూడా ఆ తల్లి స్వరూపాలే. మనం వీటితో ఎలా ఉంటున్నాం అన్నదాన్ని బట్టే మనకు మన ఇంట్లో లక్ష్మీ నివాసం ఎలా ఉందనేది వృద్ధి అవుతూ ఉంటుంది. అన్నం పారేయకూడదు, దేనిని వృధా చేయకూడదు. మన ఇంట్లో ఉండేటంటే వెలుగు ఎప్పుడూ కూడా నిత్యం ఇంట్లో కూడా వెలుగు ఉండాలి, దీపాల కాంతులు ఉండాలి. సాయంకాల వేళ అమ్మ ఇంకా శాంతంగా ఉంటుంది. తలుపు తీసి పెట్టాలి, ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఇలా చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఇంకా అమ్మ ఉండేటువంటి స్థానాలైతే ఇవన్నీ కూడా దేవతా స్వరూపాలేనండి. ఇవన్నీ కూడా ఆ అమ్మకు నిలయాలు. ఎక్కడైతే ఇలా శుభ్రంగా శుచిగా ఉండగలిగారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఈ శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించుకొని చక్కగా ధ్యానం చేసుకోండి, అష్టోత్తరాలు ఇవి చేసుకోండి. చేయగలిగే వాళ్ళైతే నిత్యం రెండు పూట్ల కూడా చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. చాలా మంచిది ఇంట్లో ఇలాగ దీపారాధన చేస్తే. ఇంకా నేనైతే మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకొక కథతో నేను మీ ముందుకు వస్తాను. అలాగే మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నమస్కారం. శ్రీ.